ఓం నమ శివాయ, శంభో శంకర హరం రామాదేవ, ఏడుకొండలవాడ వెంకటేశ్వర, యా లక్ష్మీ నరసింహస్వామిని పాదాల సాక్షిగా ఇప్పుడు మేము రాశి ఫలాలు చిలకమ్మతో అడుగుతున్నాము. పదిహేను తారీఖు నుంచి జూన్ నెల ముప్పై తారీఖు వరకు ఎలా ఉంది మేష రాశి వారికి ఒకసారి చూద్దాం. అమ్మ పదిహేను తారీఖు నుంచి ముప్పై తారీఖు వరకు ఎలా ఉంది చూడు మేష రాశి వారికి జూన్ నెలలో. మేషరాశికి చూడండి, గౌతమ్ బుద్ధుడు వచ్చాడండి. గౌతమ్ బుద్ధుడు వచ్చాడు, ఆలోచన రేఖాడం. ఈ మేష రాశి వారికి చూడండి, చేతుల డబ్బు నిలవదు, చేతుల డబ్బు నిలవదు, నోట్లో మాట దాగదు. ఏదన్నా మాట వచ్చిందా నోటి ముంగన్ని చెప్పేస్తారు. అదృష్ట గడియ, ఆలోచన రేఖ, ప్రశ్న రేఖ బాగుంది. కానీ భగవంతుడిచ్చిన అన్నం బట్ట తక్కువ లేదు. కానీ కష్టపడాలి, అన్నం తినాలి. కానీ ఒకరి కష్టం మీద బతకాలని వంతుల లేదు. కానీ ఎప్పుడైనా మంచిగా ఉంటుందా లేదా అనుకుంటున్నారు. మంచిగా ఉంది కానీ చెడు ఏం లేదు. ఏం తొందరపడకండి, నిదానం చేయండి. మీరు ఎంత నిదానం చేయండి అంత బాగుంది మీ పేరు మీద. కానీ మీకు చదువు అంటావా, ఆలోచన రేఖాటం చదువు సూపర్ ఉందండి. బాగా చదువుకోండి. మీ చదువు మీద, ఆలోచన రేఖాటం మీద మీ అనుకున్న పనుల్లో కానీ ఏ చేసినా కానీ మీకు చదువు జ్ఞానం ఇప్పుడు బాగా అబ్బుతున్నాయి. మీ పేరు మీద మీకు చదువులు చిన్న చదువులు ఇంటర్ బీటెక్ వరకు పై పై చదువులు ఉన్నాయి. ఆ భగవంతుని దయ వల్ల మీకు సరస్వతి విద్య అబ్బుతుంది. మీరు పెద్దల మాట కూడా నిలబెడతారు, అందరితోని గౌరవంగా ఉంటారు. ఎక్కడ పోయినా కానీ పెద్ద సారులతోటి ఆఫీసర్ తోటి ఎక్కడ పోయినా కానీ మీరు పలుకుపడి మాట్లాడతారు. మీ అనుకున్న పనులు మీకు బాగా జరుగుతుందండి. ఈ సంవత్సరం మీ ఈ నెల ఆలోచన రేఖాటంలో మీకు బాగానే జరుగుతుంది. మీ అనుకున్న పనుల్లో కూడా బాగా జరుగుతున్నాయి. ఏం టెన్షన్ తీసుకోకండి. మీ అనుకున్న పనులు మీకు బాగా జరుగుతాయి. ఆ భగవంతుడు ఇచ్చిన అన్నం బట్ట మీ పేరు మీద బాగుంది. మీరు కష్టం మీద కాళ్ళ మీద నిలబడే యోగం ఉంది మీ పేరు మీద. ఇంకా మీ ఫ్యూచర్లో ఒక జాబు సంపాదించాలని మీ కోరిక ఉండొచ్చు, అది తప్పకుండా సాధించుతారండి. మీ అనుకున్న పనులు కూడా బాగా జరుగుతాయి. మీరు పిల్లలతో ఉంటే పిల్లలు మాట్లాడతారు, వయసులో ఉంటే వయసులో మాట్లాడతారు. కానీ కష్టానికి వంగే వాళ్ళే ఉన్నారు. అనుకున్న పనుల్లో కూడా బాగుంది. కానీ మీ సంసారంలో కానీ, మీ అనుకున్న పనుల్లో కానీ, కారోబార్లో కానీ, మీ జాబ్లో కానీ, ఉద్యోగంలో కానీ, ప్రేమించడంలో కానీ, పెద్ద వివాహం చేసినా కానీ మీ పేరు మీద బాగా జరుగుతుందండి. మీ కోరిన ప్రశ్న కూడా సూపర్ ఉంటుంది. మీ అనుకున్న పనులు కూడా మీకు బాగా జరుగుతుంది. ఈసారి మీ అనుకున్న లెక్కల్లో కూడా బాగానే జరుగుతుంది.
మీ ఈ రాశి వారికి మీ పేరు మీద కూడా బాగుందండి. ఏం టెన్షన్ తీసుకోకండి. మీ అనుకున్న పనుల్లో మీకు బాగా జరుగుతుంది. ఈ నెల కానీ మీ అనుకున్న పనుల్లో పదిహేను తారీఖు నుంచి ముప్పై తారీఖు వరకు చాలా బాగున్నాయి. మీకు హెల్ప్ ఎవరైనా చేయాలనుకున్నా కానీ ఆ మనిషి మీకు తప్పకుండా హెల్ప్ చేస్తాడండి. మీరేం టెన్షన్ తీసుకోకండి. ఆ భగవంతుని దయ వల్ల. కానీ మీ పేరు మీద చూడండి, కొద్దిగా అష్టమ దళిద్రాలు కొద్దిగా కొంతమందికి ఉంటున్నాయి. ఈ రాశి ఫలాల వారికి మేషరాశి వారికి అంటే వయసు ప్రకారం ఉంటుంది. వయసు ప్రకారం అంటే మీ ఏజ్ ఇరవై నాలుగు ఇరవై ఐదు అట్లా కూడా ఉంటుంది. నలభై యాభై సంవత్సరాలు ఉన్న వాళ్ళకు కూడా ఉంటుంది. కొన్ని ఇబ్బందులు, కష్టాలు, చిక్కులు, వయసుకు తగ్గిన మళ్ళీ కొద్దిగా హాస్పిటల్ గండాలు అవి అలాంటివి తిరిగి యోగా స్థానాలు అన్నీ దాటిపోతాయండి. మీ అనుకున్న పనులు మీకు బాగా జరుగుతాయి.